Hi everyone. So తెలంగాణలో కొత్తగా ఉద్యోగాల కోసం ఎదురు చేస్తున్నటువంటి వాళ్లకు, ఎందుకంటే రెండు సంవత్సరాల నుండి కొత్త నోటిఫికేషన్ లేవు, ఏమీ లేవు. సో అప్లై చేసే అవకాశం దేనికి రాలేదు. ఒక డిఎస్సి తప్ప మిగతా అప్లై చేసుకునే అవకాశం రెండున్నర మూడు సంవత్సరాల నుండి ఏ అవకాశం లేకుండే. సో ప్రస్తుతం తెలంగాణలో కోర్టులలో, జిల్లా కోర్టు, హైకోర్టులలో అప్లై చేసుకునే అవకాశం, ఎగ్జామ్ రాసే అవకాశం వచ్చింది. అయితే మొత్తంగా జిల్లా కోర్టులకు సంబంధించి తొమ్మిది రకాల నోటిఫికేషన్లు ఉన్నాయి. హైకోర్టుకు సంబంధించి ఎనిమిది రకాల నోటిఫికేషన్లు ఉన్నాయి. అంటే మొత్తం పదిహేడు రకాల నోటిఫికేషన్లు ఉన్నాయి. ఈ పదిహేడు రకాల నోటిఫికేషన్లకు కలిపి పదహారు వందల డెబ్బై మూడు ఉద్యోగాలు ఉన్నాయి. Sixteen hundred and seventy three వేకెన్సీస్కి fill up చేస్తున్నారు. మొత్తంగా సెవెంటీన్ నోటిఫికేషన్స్. బట్ ఇక్కడ మనం ఎన్నిటికి ఎలిజిబుల్, మనం చదివితే ఎన్ని రావడానికి అవకాశం ఉంటుంది, మనకు అవకాశం లేని ఏంటి అనేది ఫస్ట్ క్లారిటీ రావాలి. జిల్లా కోర్టులో జూనియర్ అసిస్టెంట్ పడ్డదట అందరు అప్లై చేయొచ్చు అంటే ఒక జూనియర్ అసిస్టెంటే లేదు, దాంట్లో రికార్డ్ అసిస్టెంట్ ఉన్నది, జూనియర్ అసిస్టెంట్ ఉన్నది, ఫీల్డ్ అసిస్టెంట్ ఉన్నది, ఎగ్జామినర్ ఉన్నది, ఇట్లా చాలా రకాల పోస్టులు ఉన్నాయి. అది జిల్లా కోర్టులలో ఉన్నాయి, మళ్ళీ హైకోర్టులలో ఉన్నాయి. సో దీంట్లో మెరిట్స్ ఏంటి, డిమెరిట్స్ ఏంటియో కూడా చెప్పుకోవాల్సి వస్తుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకేం కావాలి అని అంటే కామన్గా అందరూ ఎలిజిబిలిటీ ఉన్నటువంటి నోటిఫికేషన్స్ ఏంటి. ఎందుకంటే ఇక్కడ చాలా నోటిఫికేషన్లకి సపోజ్ ఆల్మోస్ట్ ఆల్ ఒక నాలుగు నోటిఫికేషన్లకి కంపల్సరీ టైప్ అవసరం, ఒక ఆరు నోటిఫికేషన్లకి డిగ్రీ ఇంటర్తో సరిపోయేటివి ఉన్నాయి. సో ఇవి కాకుండా కూడా ఉన్నాయి, ఇంకా ఓన్లీ ఎస్ఎస్సి వరకు ఉన్న నోటిఫికేషన్స్ ఉన్నాయి. సో వీటిని మనం ఎట్లా డివైడ్ చేయాలి, ఏం చేయాలి, మనం ఏ విధంగా చదవాలి, ఎలా చదివితే బెటర్ అనేది మనం ఇక్కడ చూసే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఒక్కొక్కటి ఒక్కొక్క టైప్ నోటిఫికేషన్, మీరు అన్నిటికీ గంపగుత్తగా చూడకూడదు. సో ఫస్ట్ మనం అప్లై చేస్తున్నప్పుడు ఎన్నింటికి అప్లై చేయాలి, నీకు ఎన్నింటికి ఎలిజిబిలిటీ ఉన్నదనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. వీడియో కొంచెం క్లియర్గా డీటెయిల్డ్గా చెప్తాను, కొంచెం లెంత్గా రావచ్చు కానీ మీకు ఏం డౌట్లు లేకుండా చెప్పే ప్రయత్నం చేస్తాం. అంటే నువ్వు ఎలిజిబులా కాదా అనేది తేల్చుకునే ప్రయత్నమే మనం ఈ వీడియోలో మాట్లాడతాం. అంటే నీకు అవకాశం ఉందా, నువ్వు చదవచ్చా, ఏం ఎగ్జామ్ సిలబస్ పెడుతున్నారు, ఎన్ని ఎన్నిటికి ఇంటర్వ్యూలు ఉన్నాయి, అంటే వైవా ఉంది, డైరెక్ట్ రిక్రూట్మెంట్ వేటికి ఉన్నది, సో ఏ ఇక్కడ క్వశ్చన్ పేపర్ ఎలా ఉంటుంది, ఈ పదిహేడు నోటిఫికేషన్లను క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తాను నేను మీకు. సో ఒకసారి చూద్దాం, ఈ పదిహేడు నోటిఫికేషన్లను చూస్తే మీకు తెలుస్తుంది. ఒక్కొక్క దాన్ని నేను డిజిటల్ బోర్డు మీద మీకు క్లారిటీగా చెప్పే ప్రయత్నం చేస్తాను. సో ఫస్ట్ ఏం చెప్తానంటే నేను మీకు అన్ని నోటిఫికేషన్లకు కూడా సెకండ్ నాడు నోటిఫికేషన్ వచ్చింది, రెండు వేల ఇరవై ఐదు సెకండ్ నాడు నోటిఫికేషన్ వచ్చింది. సెకండ్ నాడు నోటిఫికేషన్ వచ్చింది. అయితే అన్నింటికి కూడా అప్లికేషన్స్ జనవరి ఎయిత్ నుండి స్టార్ట్ అవుతున్నాయి. అన్నింటికీ అప్లికేషన్స్ థర్టీ ఫస్ట్ జనవరి తోటి ఎండ్ అవుతున్నాయి.
పదిహేడు రకాల నోటిఫికేషన్లకి ఇది కామన్. ఎయిత్ జనవరి నోటిఫికేషన్ వచ్చింది, thirty first January applications last date అవుతుంది. ఇవి అన్నింటికీ కామన్. నెక్స్ట్ మరొక కామన్ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే ఏజ్ రిలాక్సేషన్స్ ఎలా ఉన్నాయి. ఏజ్ కూడా కామన్, అందరికి కూడా ఎయిటీన్ ఇయర్స్ మినిమం ఉండాలి, థర్టీ ఫోర్ ఇయర్స్ మ్యాక్సిమం ఉండాలి. అంటే in between eighteen to thirty four years. అది ఏ రోజు క్యాలిక్యులేట్ చేస్తారంటే నేను చెప్పాను first July two thousand twenty ఫైవ్కి క్యాలిక్యులేట్ చేస్తున్నారు. So first July two thousand twenty ఫైవ్కి ఏజ్ క్యాలిక్యులేషన్ చేస్తే థర్టీ ఫోర్ ఇయర్స్ దాటొద్దు, మనకు ఎయిటీన్ ఇయర్స్ కంటే చిన్నగా ఉండొద్దు. ఇది దీంట్లో ఒక రిలాక్సేషన్ ఏమి ఇచ్చారనంటే plus five years for B C, S C, S T. S C, S T, B C వీళ్లకు ప్లస్ ఫైవ్ ఇయర్స్ రిలాక్సేషన్ ఇచ్చారు. ఇది కామన్ అందరికి కూడా, దీంట్లో పెద్దగా కొత్తగా ఏం లేదు. అందరికి కూడా రికార్డ్ పదిహేడు రకాల నోటిఫికేషన్లకు రెండో తారీఖే వచ్చింది నోటిఫికేషన్, ఎనిమిదో తారీఖు నుండి అప్లికేషన్ స్టార్ట్ అవుతాయి, ముప్పై ముప్పై ఒకటో తారీఖు నాడు ఎండ్ అవుతుంది. ఇక్కడ మరొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఈచ్ అప్లికేషన్ ఎంత అంటే six hundred rupees online fee pay చేయాలి, ఆరు వందల రూపాయలు. నువ్వు ఒకవేళ ఐదు ఎగ్జామ్స్కి ఎలిజిబిలిటీ అయితే, ఐదు నోటిఫికేషన్లకు నువ్వు ఎలిజిబిలిటీ ఉంటే మూడు వేల రూపాయలు పే చేయాలి. అన్నీ ఇండివిజువల్ నోటిఫికేషన్సే కాబట్టి ప్రతిదీ కూడా అప్లై చేయాల్సిందే, ఒక పాయింట్. నెక్స్ట్ ఇంకొక పాయింట్ ఏంటంటే మనం అప్లై చేస్తున్నప్పుడు మన సంబంధిత క్వాలిఫికేషన్స్, క్యాస్ట్ సంబంధిత సర్టిఫికెట్లు అన్నీ కూడా పీడిఎఫ్ ఫార్మాట్లో ఉంచుకొని వీటిని అప్లై చేయాలి. ఆన్లైన్లో వీటిని కూడా అప్లోడ్ చేయాలి. సో ఇది నోటిఫికేషన్ మనం అప్లికేషన్లో ఎనిమిదో తారీఖు నాడు మీకు దీన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇక్కడ ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి, పీడిఎఫ్ ఫార్మాట్లో వీటిని మనం స్కాన్ చేసి పెట్టుకొని ఆన్లైన్లో మనం అప్లికేషన్ చేస్తున్నప్పుడు వీటిని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇది అన్నింటికి కూడా కామన్, దీంట్లో ఎవరికి ఏం ఎగ్జామ్షన్స్ లేవు. ఇక చూద్దాం. ఇక ఫస్ట్ మనం మూడు రకాలు నాలుగు రకాలుగా మాట్లాడుతున్నాం. ఫస్ట్ ఎవరి గురించి మాట్లాడదామని అంటే డిగ్రీ ఇంటర్ కామన్గా ఉన్న వాళ్ళు ఎవరెవరు, కామన్గా ఎలిజిబిలిటీ ఉన్న ఎగ్జామ్స్ ఏంటి, కామన్గా ఉన్న ఎగ్జామ్ ఏంటి. నేను ఏదో ఒక డిగ్రీ చేసినా నాకు వేరే స్పెసిఫికేషన్స్ ఏం లేవు, టైప్ లేదు, ఏం లేదు.
కంప్యూటర్స్ బ్యాక్గ్రౌండ్ లేదు, నేను వేటి వేటికి ఎలిజిబిలిటీ అవుతా? ఫస్ట్ కామన్ డిగ్రీ తోటి జస్ట్ ఇంటర్మీడియట్ తోటి ఉన్న నోటిఫికేషన్ల గురించి ఫస్ట్ చూద్దాం. నెక్స్ట్ ఏం చేద్దాము అని అంటే టైప్తో ఉన్న ఉద్యోగాల గురించి, స్కిల్ ఉన్న వాటి గురించి చూద్దాం. నెక్స్ట్ ఏంటి అని అంటే ఎస్ఎస్సి వరకే చదివి బంద్ చేసిన వాళ్ళకు ఉన్న ఉద్యోగాలు ఉన్నాయి. ఎస్ఎస్సి కంటే ఎక్కువ చదివినా అంటే నీకు ఎలిజిబుల్ కాదు. నువ్వు సెవెంత్ టు టెన్త్ పాస్ అయితేనే ఎలిజిబుల్, అంతకంటే ఎక్కువ చదివితే నువ్వు ఎలిజిబుల్ కాదు. ఆ ఉద్యోగాలు కూడా ఉన్నాయి. సో వాటిని మనం ఒక్కొక్కటి కూడా చూసే ప్రయత్నం చేద్దాం. మీకు ఎవ్రీది కూడా ప్రతిదీ కూడా చాలా క్లియర్గా పర్ఫెక్ట్గా, ఇక ఈ వీడియో చూస్తే నీకు ఎగ్జామ్లో ప్రిపేర్ అవ్వడానికి ఏం డౌట్ రాకూడదు, అప్లికేషన్ నువ్వు ఎలిజిబులా కాదా తెలిసిపోవాలి, అంత క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఓకే, సో ఇక కోర్టు ఉద్యోగాలకు సంబంధించి మనం చెప్పే ఇప్పుడు నేను సిలబస్ చెప్తాను కదా, దీనికి మనం లైవ్ మెంటర్షిప్ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేశాము. సో లైవ్ మెంటర్షిప్ అనేది పదో తారీఖు నుండి స్టార్ట్ అవుతుంది. ఈ క్లాసులు మీకు టూ మంత్స్ ప్రోగ్రామ్, అరవై రోజులు లైవ్ పెడుతున్నాం. దీని ఫీజు ఎంత తీసుకుంటాం అంటే జస్ట్ ఫోర్ నైంటీ నైన్ రూపీస్కే మనం ఈ క్లాసుల్ని లైవ్ క్లాసులు అందిస్తున్నాం. ఎందుకంటే మీకు వ్యాస్ట్ సిలబస్ ఉండకుండా ప్రతి సబ్జెక్ట్ మీద రెగ్యులర్గా లైవ్ తీసుకుంటూ ఈవినింగ్ ఫైవ్ టు నైన్ రెగ్యులర్గా లైవ్ క్లాసులు ఉంటాయి. ఈ లైవ్లోనే subject discussion, model questions discussion జరుగుతుంది ఎవ్రీ డే కూడా. నువ్వు గతంలో దేనికి ప్రిపేర్ అయినా ఈ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఎలా ప్రిపేర్ అవ్వాలనేది మనం ఇక్కడ చేయబోతున్నాం. మీకు సబ్జెక్ట్ వైజ్ టైం టేబుల్ ఇచ్చి ఎవ్రీ డే ఫ్యాకల్టీ వచ్చి మీకు ఆ క్లాసులు చెప్పడం జరుగుతుంది. ఫైవ్ టు నైన్ యాప్లో లైవ్ ఉంటుంది. ఇది సిక్స్టీ డేస్ ప్రోగ్రామ్, అరవై రోజులు మీకు ఈ మొత్తాన్ని కూడా జీకే అండ్ ఏదైతే ఇంగ్లీష్ అనే సిలబస్ ఉందో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో కవర్ అయ్యే విధంగా చెప్పడానికి మనం సిలబస్ను చేస్తున్నాం. సో మీరు ఆల్రెడీ ఇదివరకు చదివిన వాళ్ళు ఉంటే రివిజన్ అవుతుంది, ఎంతవరకు చదవాలి ఎంతవరకు చదవకూడదు అనేది తెలుస్తుంది. మీకు ఓవరాల్గా ఇది పెద్ద బర్డెన్ కూడా కాదు, ఎందుకంటే రివిజన్ అవ్వచ్చు, సబ్జెక్ట్ నేర్చుకోవచ్చు, ఏదైనా కావచ్చు. మనకి ఇచ్చేది మన లెజెండ్ క్లాస్ యాప్లో ఫోర్ నైంటీ నైన్. ఈ కోర్సును ఉపయోగించుకోవాలనుకుంటే ఇవాళ, రేపు, ఎల్లుండి మీరు దీన్ని చేసుకోవచ్చు. పదో తారీఖు తర్వాత దీన్ని స్టార్ట్ చేసినాక త్రిబుల్ నైన్ చేస్తున్నాం, ఎందుకంటే ఇది కంప్లీట్గా లైవ్ ప్రోగ్రామ్ కాబట్టి హెవీ ఎక్స్పెన్స్ తోటి ఉంటుంది కాబట్టి దీన్ని త్రిబుల్ నైన్ చేస్తున్నాం పదో తారీఖు నుండి. సో పదో తారీఖు బిఫోర్ ఎవరు తీసుకున్నా కూడా ఇది ఫోర్ నైంటీ నైన్కి ఈ కోర్స్ ఫిఫ్టీ పర్సెంటేజ్ ఆఫ్లో మీకు అందివ్వడం జరుగుతుంది. రెగ్యులర్గా evening five to nine classes ఉంటాయి, సిక్స్టీ డేస్ ప్రోగ్రామ్గా ఉంటుంది. ఓకే, ఇది ఇక నెక్స్ట్ అసలు మ్యాటర్లోకి వెళ్దాం మనం.
ఏంటిది, ఎవరెవరో మనం అసలు దేనికి ఎలిజిబుల్ అవుతాం, ఫస్ట్ మనం దేనికి ఎలిజిబుల్ అవుతాం అనేది చూడాలి కాబట్టి దానికోసం వెళ్దాం. సో ఇక్కడ ఉన్నటువంటి కోర్సులు ఎవరెవరు ఎలిజిబుల్ అని అంటే కామన్ డిగ్రీ ఎవరెవరికి ఉందో వాళ్ళంతా ఎలిజిబులే. కామన్ డిగ్రీ ఉంటే సరిపోతుంది, ఎనీ డిగ్రీగా. అది కంపల్సరీ రికగ్నైజ్డ్ యూనివర్సిటీ అన్నా కావాలా, స్టేటా సెంట్రలా ఎటన్నా కానీ రికగ్నైజేషన్ ఉన్నటువంటి యూనివర్సిటీ నుండి నువ్వు సర్టిఫికేట్ పొంది ఉన్నట్లయితే జూనియర్ అసిస్టెంట్ పోస్టులు ఉన్నాయి. జూనియర్ అసిస్టెంట్ పోస్టులు ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి నాన్న అంటే మూడు వందల నలభై ఉద్యోగాలు ఉన్నాయి జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలు. నెక్స్ట్ ఫీల్డ్ అసిస్టెంట్ ఉద్యోగాలు ఉన్నాయి, అరవై ఆరు ఉన్నాయి. ఇవి ఎక్కడున్నాయి సార్ అని అంటే ఇక్కడ చూడండి, notification number two, notification number four, notification number five and notification number seven ఉంది ఇక్కడ. One two three four five, ఇంకోటి మిస్ చేశాడు ఇక్కడ ఎగ్జామినర్. సరే, ఇక్కడ notification number two junior assistant మూడు వందల నలభై పోస్టులు ఉన్నాయి. దీనికి ఎవరు ఎలిజిబిలిటీ అని అంటే ఎనీ డిగ్రీ ఎలిజిబిలిటీ, నీకు ఏ డిగ్రీ అని ఉండి. ఈ మూడు వందల నలభై ఉద్యోగాలు ఎక్కడ ఉద్యోగాలు చేయాలి సార్ అని అంటే మన తెలంగాణలో వివిధ జిల్లాలలో వివిధ తాలూకా హెడ్ క్వార్టర్లలో కోర్టులు ఉన్నాయి. ఆ కోర్టులలో ఎక్కడెక్కడ ఉన్నాయనేది వాళ్ళు రాశారు. ఆ జిల్లా కోర్టులలో ఈ ఉద్యోగాలు ఉంటాయి. సో ఏ ఏ జిల్లాకి ఎన్ని ఉన్నాయనేది డీటెయిల్ నోటిఫికేషన్ ఉంది, దాన్ని మీరు చూడొచ్చు. సో ఇప్పటివరకు నోటిఫికేషన్ ఎవరైనా చూడకపోతే నాకు వాట్సాప్లో హాయ్ అని పెడితే మేము నోటిఫికేషన్ కూడా మీకు పంపిస్తాం. మీ జిల్లాలో ఎన్ని ఉన్నాయో మీరు చెక్ చేసుకోవచ్చు. సో ఇక్కడ ఇది notification number two by two thousand twenty five. మీరు అప్లై చేస్తున్నప్పుడు ఏ నోటిఫికేషన్కి అప్లై చేస్తున్నామో చూడాలి. జూనియర్ అసిస్టెంట్లు మూడు వందల నలభై పోస్టులు, ఇది ఎనీ డిగ్రీ. నెక్స్ట్ వచ్చేసి notification number four by two nought five, ఇది ఫీల్డ్ అసిస్టెంట్. సో ఇది కూడా ఎనీ డిగ్రీ. ఇది ఎన్ని మార్కులు ఉన్నాయి, ఎంత ఎన్ని పోస్టులు ఉన్నాయి, అరవై ఆరు పోస్టులు ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి seven by two thousand twenty five, ఇదేంటిది, Field assistant, record assistant, record assistant one nought three పోస్టులు ఉన్నాయి. ఎగ్జామినర్ తర్వాత ఇక్కడ ఒక మిస్టేక్ చేశారు నాన్న, సో దీన్ని పక్కకు పెట్టండి. Seven by twenty five two four five seven.
తప్పు కొట్టాడు, ఒక్క నిమిషం మీకు కరెక్ట్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. సో ఐదు నోటిఫికేషన్ ఎగ్జామినర్ యాభై పోస్టులు. సో ఇది five by two nought five. So ఇది వచ్చేసి ఎగ్జామినర్. సో దీంట్లో ఉన్న పోస్టులు ఏంటంటే యాభై. దీని క్వాలిఫికేషన్ ఏంటి అని అంటే ఇంటర్మీడియట్ ఓన్లీ, ఇంటర్మీడియట్ అయితే సరిపోతుంది. సో నెక్స్ట్ వచ్చేసి seven by two nought five, ఇది record assistant. So record assistant ఉద్యోగాలు. సో ఇవి ఎన్ని ఉన్నాయని అంటే యాభై నాలుగు ఉన్నాయి. ఇవి యాభై నాలుగు ఉన్నాయి. సో దీనికి కూడా క్వాలిఫికేషన్ ఏంటి అంటే ఇంటర్మీడియటే. దీనికి కూడా క్వాలిఫికేషన్ ఏంటి అంటే ఇంటర్మీడియటే. సో ఇక్కడ ఇప్పుడు కరెక్ట్గా చూడండిగా, జూనియర్ అసిస్టెంట్ కానీ ఫీల్డ్ అసిస్టెంట్ కానీ ఎనీ డిగ్రీ, ఎగ్జామినర్ కానీ రికార్డ్ అసిస్టెంట్ కానీ ఎనీ ఇంటర్, ఈ రెండింటికి కూడా ఇంటర్ మాత్రం సరిపోతుంది. సో ఈ నాలుగు ఉద్యోగాలకు కూడా ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది అని అంటే ఒకే విధంగా ఉంటుంది. బట్ దేని దానికే ఎగ్జాము. ఈ నాలుగు ఉద్యోగాలకు ఎగ్జామ్ ప్యాటర్న్ ఒకే విధంగా ఉంటుంది. ఎలా ఉంటుంది సార్ అని అంటే వంద క్వశ్చన్లు ఇస్తారు, వంద మార్కులకు ఉంటుంది. వంద క్వశ్చన్లు ఇస్తారు, హండ్రెడ్ మార్క్స్కి ఎగ్జాము, హండ్రెడ్ కూడా multiple choice questions. Question paper C B T విధానంలో ఉంటుంది, అంటే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ మోడల్లో ఉంటుంది. అన్ని మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఇస్తారు. ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ మైనస్ మార్క్స్ ఏమీ లేవు. ఇక్కడ ఈ వంద క్వశ్చన్లు కూడా ఎలా ఇవ్వబడతాయి అని అంటే జీకే అండ్ ఇంగ్లీష్ సబ్జెక్టుల నుండి ఉంటాయి. జీకే నుండి వంద క్వశ్చన్ సారీ జీకే నుండి అరవై క్వశ్చన్లు వస్తాయి, ఇంగ్లీష్ నుండి నలభై క్వశ్చన్లు వస్తాయి. సో ఇప్పుడు వచ్చిన మీ క్లారిటీ ఏంటనంటే ఎనీ డిగ్రీ కానీ తో రెండు నోటిఫికేషన్లు ఉన్నాయి, జూనియర్ అసిస్టెంట్, ఫీల్డ్ అసిస్టెంట్. ఇక నీకు అడిషనల్ క్వాలిఫికేషన్ లేకపోయినా ఈ రెండింటికి ఎలిజిబుల్ అవుతావు. నెక్స్ట్ ఎనీ ఇంటర్మీడియట్తో కూడా రెండు ఉన్నాయి, ఎగ్జామినర్ అండ్ రికార్డ్ అసిస్టెంట్. ఈ నాలుగిటికి కూడా క్వశ్చన్ పేపర్ ప్యాటర్న్ సేమ్ ఉంది. ఏముంది? వంద మార్కులకి ఎగ్జాము, వంద క్వశ్చన్లు ఇవ్వబడతాయి, టైం టూ అవర్స్ ఇస్తారు, టైం టూ అవర్స్ ఇస్తారు. అరవై మార్కులు జీకే, నలభై మార్కులు ఇంగ్లీష్. ఈ జీకేలో ఏమడుగుతారు సార్ అని అంటే ఓన్లీ జీకే అని అంటే దాంట్లో మళ్ళీ జాగ్రఫీ ఉంటుంది, దాంట్లో ఎకానమీ ఉంటుంది, దాంట్లో పాలిటీ ఉంటుంది, దాంట్లో నేషనల్, ఇంటర్నేషనల్, రీజనల్ అంశాలు ఉంటాయి. దాంట్లోనే తెలంగాణ చరిత్ర అడుగుతాడు, దాంట్లో ఉద్యమ చరిత్ర అడుగుతాడు. వీటన్నిటికి సంబంధించిన ఓవర్ వ్యూ మీద క్వశ్చనింగ్ ఉంటుంది. జనరల్ స్టడీస్కి జీకేకి తేడా ఏంటంటే జనరల్ స్టడీస్లో అయితేనేమో ఈ సబ్జెక్టులన్నీ కూడా ఇన్డెప్త్గా చదవాల్సి వస్తుంది, ఇన్డెప్త్ నాలెడ్జ్ మీద అడగాలి. జీకే అంటేనేమో దాని ఓవర్ వ్యూ మీద అడగాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో ఇక్కడ ఇవి డిగ్రీ స్టాండర్డ్ అని అంటాడు, ఇవి ఇంటర్మీడియట్ స్టాండర్డ్ అని చెప్పడం జరుగుతుంది. ఇది మనకు ఉన్నటువంటి నాలుగు నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి అంశం. ఒకే విధమైనటువంటి క్వశ్చన్ పేపర్ ఉంటుంది. సో ఇక రెండు మిగతా రెండింటికి కూడా సేమ్ క్వశ్చన్ పేపర్ ఉంటుంది. అదేంటంటే ఇక్కడ ఎగ్జామినర్ ఇది one nought four two thousand twenty five రాసుకొని ఇది ఎగ్జామినర్. దీంట్లో ఎన్ని పోస్టులు ఉన్నాయంటే నూట మూడు ఉన్నాయి. సో ఇక్కడ మీరు ఒకటి జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాల్సి ఉంటుంది. ఈ క్వాలిఫికేషన్ల దగ్గర ఒక లిటుకున్నదండి, మీరు కరెక్ట్ అబ్జర్వ్ చేయరు జనాలు. ఎనీ డిగ్రీ అనుకుంటే అట్లా లేదు ఇది. అమ్మా. సో నోటిఫికేషన్లో మీరు ఈ రెండు మూడు నాలుగు ఐదు అవపడితేనేమో ఇవి జిల్లా కోర్టులకు సంబంధించినటువంటివి, one nought three one nought four ఈ అవపడితేనేమో హైకోర్టుకు సంబంధించినటువంటి నోటిఫికేషన్స్. ఇవి హైకోర్టులో ఎగ్జామినర్, ఇక్కడున్న ఎగ్జామినర్ ఏంటంటే జిల్లా కోర్టులో ఎగ్జామినర్. సో ఇక్కడ ఏమో జూనియర్ అసిస్టెంట్ అన్నాడు, ఇక్కడ హైకోర్టులో వచ్చేసి దీన్ని ఏమన్నాడంటే అసిస్టెంట్ అన్నాడు. ఇవి ఇరవై నాలుగును ఉన్నాయి, ఈ నూట మూడు ఉన్నాయి. క్వాలిఫికేషన్ దగ్గర జాగ్రత్తగా చూడాలి. ఆర్ట్స్ కానీ సైన్స్ కానీ కామర్స్ కానీ ఏదైనా లా కోర్స్ కానీ డిగ్రీ లెవెల్లో చేసి ఉండాలి. దీంట్లో ఏది మిస్ అయింది సార్ అని అంటే మ్యాథ్స్ లేదు. మరే మరి మ్యాథ్స్ వాళ్ళకి అవకాశం ఇస్తారా లేదా తెలియదు. ఎనీ డిగ్రీ అన్న దగ్గర కాబట్టి ఇక్కడ అప్లై చేయొచ్చు, కానీ ఇక్కడ ఎనీ డిగ్రీ అని అనలేదు. ఇక్కడ ఆర్ట్స్ సైన్స్ కామర్స్ లా అన్నాడు. మీరు ఒకసారి నోటిఫికేషన్లో ఎవరైనా డౌట్ ఉంటే చూడండి, ఎనీ డిగ్రీ అనలేదు, డిగ్రీ స్టాండర్డ్లో ఇవి ఉండాలి అన్నాడు. ఫర్దర్ ఏమన్నాడు, ఎనీ హయ్యర్ క్వాలిఫికేషన్ దాన్ వీటికంటే వీటిలో హయ్యర్ క్వాలిఫికేషన్ ఉన్నా కూడా ఎలిజిబులే అని అన్నాడు. సో అన్నప్పుడు దీంట్లో మ్యాథ్స్ లేదు, దీన్ని ఏమైనా క్వశ్చన్ చేయాల్సి వస్తుందా ఏందా అనేది చూడాలి. కోర్టులోనే మళ్ళీ కోర్టు కేసు వేసుకోవాల్సి వస్తుంది కావచ్చు మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్నోళ్ళు. Arts science commerce law degree law and వీటిలలో any degree అన్నట్టు.
ఈ డిగ్రీలు చేసి ఉండాలి, డిగ్రీ లెవెల్లో వీటిని చదివి ఉండాలని చెప్పాడు. So next one nought three notification assistant arts science commerce లాలో degree చేసి ఉండాలి, వీటిలో ఏదో ఒక దాంట్లో డిగ్రీ చేసి ఉండాలి. ఇవి ఎన్ని ఉన్నాయి? ఇరవై నాలుగు ఉన్నాయి. ఈ నూట మూడు కానీ ఇరవై నాలుగు కానీ ఎక్కడ ఉద్యోగాలు ఇస్తారని అంటే ఇవి హైకోర్టులో ఉద్యోగాలు, ఇవి హైకోర్టులో ఉద్యోగాలు. దీని క్వశ్చన్ పేపర్కు ఆ క్వశ్చన్ పేపర్కు తేడా ఏమన్నా ఉంది అని అంటే జస్ట్ లిటిల్ బిట్ తేడా అండి. ఆ క్వశ్చన్ పేపర్లో వంద క్వశ్చన్లు వంద మార్కులు టూ అవర్స్ టైం. ఇక్కడ వచ్చేసరికి తొంభై క్వశ్చన్లు ప్లస్ పది క్వశ్చన్లు ప్లస్ పది మార్కులు. సో తొంభై మార్కులకేమో సిబిటి ఉంటుంది, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటుంది తొంభై మార్కులకు. పది మార్కులకేమో వైవా ఉంటుంది, అంటే క్వశ్చనింగ్ అడుగుతారు. ఈ తొంభై మార్కులలో యాభై మార్కులేమో జీకే ఉంటుంది, నలభై మార్కులేమో ఇంగ్లీష్ ఉంటుంది. ఈ పది మార్కులేమో మిమ్మల్ని వైవా అడిగి యాడ్ చేస్తారు. అయితే ఎట్లా చేస్తారు సార్, ఏంటిది ఇదంతా అని అంటే మీరు ఈ రెండు ఉద్యోగాలకు, ఏది హైకోర్టు ఉద్యోగాలకు మీరు అప్లై చేసుకున్నట్లయితే అది ఎగ్జామినర్ అయితే నూట మూడు పోస్టులు, అసిస్టెంట్ అయితే ఇరవై నాలుగు పోస్టులు. దీనికి ఎవరు ఎలిజిబుల్ అంటే ఆర్ట్స్ సైన్స్ కామర్స్ లాలో చదివిన వాళ్ళు, డిగ్రీ లెవెల్లో ఈ చదివిన వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. ఈ రెండింటికి కూడా సేమ్ క్వాలిఫికేషన్స్. దీనికి తొంభై మార్కులు రిటర్న్ టెస్ట్ సిబిటి ద్వారా ఉంటుంది, పది మార్కులు వైవా ద్వారా ఉంటుంది, మొత్తం వంద మార్కుల. ఈ యాభై మార్కులు జీకే, నలభై మార్కులు ఇంగ్లీష్ అడుగుతాడు. ఇది computer based test, two hours time ఇస్తాడు. ఎక్కడైతే నువ్వు సిబిటి ఎగ్జామ్ రాస్తావో ఈ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత దాంట్లో నుండి one is to three ratio తీసుకుంటాడు. దేనికి? వైవాకు. వైవా పది మార్కులు నేను వైవా అంటే సైన్స్ వాళ్ళకి ఐడియా ఉంటుంది, పిలిచి కుసబెట్టి ముందర ఇంటర్వ్యూ మోడల్లో కొన్ని క్వశ్చన్లు అడుగుతా అంటున్నట్టు. ఈ పది మార్కులతోటి వైవా చేసిన తర్వాత మళ్ళీ one is to one list వస్తుంది. అంటే తొంభై మార్కులకు రిటర్న్ టెస్ట్ ఉంటుంది, పది మార్కులు వైవా ఉంటుంది. సిలబస్ అంతా కూడా సేమే. అక్కడ అరవై మార్కులు జీకే, నలభై మార్కులు ఇంగ్లీష్. ఇక్కడ యాభై మార్కులు జీకే, నలభై మార్కులు ఇంగ్లీష్. ఇది హైకోర్టు, అదేమో జిల్లా కోర్టులకు సంబంధించినటువంటిది. ఇది అర్థమైంది అనుకుంటా. ఆరు నోటిఫికేషన్లకు ఆల్మోస్ట్ ఆల్ మీరందరూ కూడా ఒకటే సిలబస్ చదవచ్చు. అది మనం అందించే సిలబస్ చదివితే సరిపోతుంది. మనం ఏదైతే లైవ్ మెంటర్షిప్ అందిస్తున్నామో మీరు ఆ సిలబస్ చదివితే సరిపోతుంది. తెలంగాణ కోర్టు ఉద్యోగాలకు మనం ఇచ్చే లైవ్ మెంటర్షిప్ అనేది పదో తారీఖు నుండి స్టార్ట్ అవుతుంది.
డైలీ ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి స్టార్ట్ అయ్యి నైన్ ఓ క్లాక్ వరకు ఉంటుంది. ఇది two months program, just four ninety nine రూపీస్కే ఉంటుంది. పదో తారీఖు తర్వాత త్రిబుల్ నైన్ అవుతుంది. దీంట్లో ఓవరాల్గా మీకు జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో ఏం చదవాలి, జీకేలో వచ్చే టాపిక్స్ ఏంటి, ఓవరాల్ రివ్యూ ఎట్లా ఉంటుంది, దాని మీద మోడల్ క్వశ్చన్స్, ప్లస్ ఇంగ్లీష్లో క్వశ్చన్స్ ఎలా వస్తే దాన్ని నలభై మార్కులు ఎలా సాధించాలి, దాని మీద క్వశ్చన్స్. సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎవ్రీడే కూడా టాపిక్ వైజ్గా చెప్పుకుంటూ వెళ్ళడం జరుగుతుంది. ఇది మన యాప్లో అవైలబుల్ ఉంది, మీరు తీసుకోవచ్చు. సో ఇక ఇది ఆరు నోటిఫికేషన్లు మీకు క్లియర్ అయిందని అనుకుంటా. నెక్స్ట్ మిగతా వాటిని కూడా చూద్దాం. ఇక stenographer, typist, copyist and cost మా court master and personal secretary. So వీటికి సంబంధించి మనం చూద్దాం. సో ఒకసారి మీరు వేటికి ఎలిజిబులో అది పర్ఫెక్ట్గా చూసుకొని అప్లై చేసుకోవాలండి. ఏది పడితే అది అప్లై చేస్తే కష్టం. సో ఇక్కడ వచ్చేసి స్టెనోగ్రాఫర్, ఈ వన్ టూ త్రీలలో ఉన్నాయన్నీ కూడా జిల్లా కోర్టులు, ఇవి డిస్టిక్ కోర్టులు. వన్ టూ త్రీలలో ఉంటే వన్ నాట్ వన్ అని ఉంది అని అంటే ఇదేంటి హైకోర్టు అన్నట్టు. One nought one, one nought two, one nought three, one nought four, one nought six ఇవన్నీ కూడా హైకోర్టుకు సంబంధించినటువంటి అంశాలు. సో ఇక మీరు దీన్ని చూడండి. ఇక్కడ ఫస్ట్ది ఏంటిది, first notification one by two thousand twenty five stenographer. స్టెనోగ్రాఫర్లో నలభై ఐదు ఉద్యోగాలు ఉన్నాయి. ఇవి డిగ్రీ ప్లస్ టైప్ సర్టిఫికెట్ ఉండాలి, టైప్ రైటింగ్ వచ్చి ఉండాలి, హయ్యర్ సర్టిఫికెట్ ఉండాలి. మీకు టైప్ హయ్యర్ సర్టిఫికెట్ లేదా టెక్నికల్ సర్టిఫికేట్, అదే హయ్యరే. మీరు ఒకసారి నోటిఫికేషన్ ఏమైనా డౌట్స్ ఉంటే చూసుకోవచ్చు. అంటే ఓన్లీ డిగ్రీ ఉంది సార్, టైప్ లేదు అని అంటే not eligible. Degree plus type ఉండాలి. సో ఇక్కడ దీనికి కూడా డిగ్రీ ప్లస్ టైప్ సర్టిఫికేట్ ఉండాలి, ఏది టైపిస్ట్ కూడా. Next copyist inter plus type ఉండాలి. ఈ మూడు కూడా, ఈ మూడు ఉద్యోగాలు కూడా జిల్లా స్థాయి ఉద్యోగాలు, అంటే జిల్లా కోర్టులకు సంబంధించినటువంటి ఉద్యోగాలు. ఈ మూడింటికి డిగ్ ఈ రెండు డిగ్రీ ప్లస్ టైప్ సర్టిఫికేట్ ఉండాలి. హయ్యర్ ఆ సర్టిఫికేట్ మీకు తెలుసు, అది ఉండాలి. హయ్యర్ సర్టిఫికేట్ క్వాలిఫై పాస్ అయి ఉండాలి. స్టేట్ గవర్నమెంట్ టెక్నికల్ బోర్డు నుండి ఇచ్చినటువంటి సర్టిఫికేట్ అయి ఉండాలి. So next six by twenty seventy five పోస్టులు ఉన్నాయి. ఇంటర్ ప్లస్ టైప్ సర్టిఫికేట్ ఉండాలి. So next one nought one two zero two five ఈ నోటిఫికేషన్కి వచ్చి court master and personal secretary, దీనికి వచ్చేసి ఆర్ట్స్ లేదా సైన్స్, కామర్స్, లా దీంట్లో ఏదో ఒక దాంట్లో డిగ్రీ చేసి ఉండాలి. సో అట్లా డిగ్రీ చేస్తే మీరు ఎలిజిబిలిటీ అవకాశం ఉంటుంది. సో ఇక ఎగ్జామ్ ఎలా ఉంటుంది ఒకసారి చూస్తే, ఫస్ట్ నోటిఫికేషన్ స్కిల్ టెస్ట్, వీటన్నింటికి కూడా ఓన్లీ స్కిల్ టెస్ట్ ద్వారానే ఉంటుంది. అంటే మీరు టైప్లో ఏదైతే మీరు టైప్ రైటింగ్ నేర్చుకుంటారో ఆ టెస్ట్ ద్వారానే మిమ్మల్ని వీటికి తీసుకోవడం జరుగుతుంది. వీటికి ఏ రిటర్న్ టెస్ట్లు కానీ ఏమీ ఉండవు వీటికి సంబంధించి. అక్కడ ఇంకొక పేపర్ ఉంటుంది, అందుకోసం. వీటిని మీరు ఇక్కడ నేను ఎక్స్ప్లెయిన్ చేసేది ఏముండదు, మీకు తెలుసు టైప్ టెస్ట్ ఎలా ఉంటుందో. సో వీటన్నింటికి కూడా ఎవరెవరైతే stenographer, typist, copyist, court master and personal secretary ఉద్యోగాలకు అప్లై చేస్తారో వాళ్ళ క్వాలిఫికేషన్లు ఇవి ఉంటాయి. Degree plus type certificate, degree plus type certificate, inter plus type type మళ్ళీ.